ఓం శ్రీ పతంజలి సద్గురువే నమః. శిష్యులను చూసి, గురువు నాయనలారా, పతంజలి మహర్షి ఆదిశేషన అవతారం అని మనం తెలుసుకున్నాం కదా. ఆదిశేషన అవతారంలో యోగ జ్ఞానాన్ని సంపూర్ణంగా ప్రజలకు అందించి ప్రతి ఒక్కరూ కూడా సుఖశాంతులతో జీవించాలనేటువంటి దైవ నిర్ణయం చేత ఆయన ఈ యొక్క అవతారం ధరించాల్సి వచ్చింది అని యోగ శాస్త్రజ్ఞులు తెలుపుతూ ఉంటారు. ఇప్పుడు మనం పన్నెండవ సూత్రం గురించి చర్చించుకుంటూ ఉన్నాం. పన్నెండవ సూత్రము అభ్యాసము వైరాగ్యము. అభ్యాసము వైరాగ్యము ఎందుకు ఈ రెండింటిని సాధన చేయాలి అని వంక చూశాడు. అప్పుడు వినయశీలుడు పైకి లేచి, గురువుగారు, ప్రతి మానవుని జీవితంలో కష్టాలు సుఖాలు రెండూ ఉంటాయి. కష్టాలు వచ్చినప్పుడు ఎవరైతే కృంగిపోకూడదో, కృంగిపోకుండా విజయం వైపు మరలా ఆశను పెంచుకోవాలో అనే విషయాన్ని తెలుసుకొని జీవించాలి అంటే దానికి ముందు వారు ఏర్పడినటువంటి ఆ దుఃఖానికి కారణం అది అజ్ఞానం అని తెలుసుకొని ఆ అజ్ఞానాన్ని నిరోధించడానికి, జ్ఞానం పొందడానికి ముఖ్యంగా మీరు ఆప్తవాక్య ప్రమాణం గురించి చెప్పారు. ఆ ఆప్తవాక్య ప్రమాణము ముఖ్యంగా ఆదర్శంగా తీసుకుంటే సులభంగా వీరు జ్ఞానం వైపు అడుగులేస్తారు. అభ్యాస అభ్యాసం చేస్తూ సాధన చేస్తూ వైరాగ్యాన్ని పొందడానికి నిరంతరం కృషి చేస్తూ ఉంటారు. ఇది మీరు తెలిపిన విషయం. ఆ వైరాగ్యము అనేది ఎలా ఏర్పడుతుంది అని అడిగాడు. చక్కగా అర్థం చేసుకున్నాను ఆయన. స్త్రీ కానీ పురుషుడు కానీ ఎవరైనా సరే వారు వారి యొక్క జీవిత సమరంలో ఈ యొక్క సంసారం అనే ప్రపంచంతో, భౌతిక ప్రపంచంతో కలిసి జీవిస్తున్న సమయంలో వారి యొక్క చిత్తము, చిత్తము అంటే మనం ఇదివరకే చెప్పుకున్నాం, జ్ఞానేంద్రియాలు, మనస్సు, బుద్ధి, అహం అని. ఎలాంటి సంస్కారాలనైతే మా తన యొక్క లోపల నిక్షిప్తం చేసుకుంటుందో అలాంటి సంస్కారాలను ప్రదర్శించడం వల్ల అది వారికి అలవాటుగా మారుతుంది. ఆ అలవాటుగా మారడమే అది ఒక సాధనగా, అభ్యాసంగా అవుతుంది. అందుకని వారు సమాజంలో చెడ్డవారుగా తయారవుతారు. మనం పదే పదే చెప్పుకోవాల్సిన విషయం. ఎందుకంటే సంచారంలో మీరు జ్ఞానబోధ చేసేటప్పుడు ఇలాంటి వాటిని తెలియజేయాలి. ఉదాహరణకు ఒక గ్రామంలో పరమానందయ్య అనేటువంటి ఒక రైతు ఉండేవాడు. అతను కష్టపడి రైతు తన యొక్క పొలాలను దున్నించి పంటలు పండించి కష్టపడిన వారందరికీ సమానంగా పంచుతూ మిగిలినది తాను కూడా అనుభవిస్తూ అలా మెల్లమెల్లగా కొద్ది కొద్దిగా గొప్పవాడయ్యాడు. అతనికి ముగ్గురు కుమారులు ఉన్నారు. కుమారుడు కూడా విద్యార్జనకై గురువుల దగ్గర చేర్చి జ్ఞానబోధ చేయించాడు. వీరు ఒకే తల్లి కడుపున పుట్టినవారు కదా, వీరిలో ఎలాంటి తేడాలు ఉన్నాయో గమనించడానికి తండ్రి వారిని ఒకరోజు పిలిపించాడు. భవనంలో ఉన్నారు. వారిని చూసి, నాయన నాయనలారా, నాకు వయసు మీరుతూ ఉంది, మీరు ఇక ఇలాంటి సంసార జీవితాన్ని బాధ్యతలను మీరు తీసుకుని సంసార జీవితం గడుపుతూ మేము వృద్ధులైన తర్వాత మీరు పోషించాలి కనుక మీరు ఎంత విజ్ఞానం నేర్చుకున్నారు అనేటటువంటి జ్ఞానానికి నేను ఒక పని అప్పుచెప్తాను మీకు. ఆ పనిని మీరు నిర్వర్తించారంటే మీరు కూడా అటువంటి శక్తి సామర్థ్యాలు, జ్ఞానము, లౌక్యము ఇవన్నీ తెలిసిన వారు అవుతారు. అందుకని ఆ పరమానంద ఏం చేశాడంటే ముగ్గురి చేతిలో వంద రూకలు, ఆ కాలంలో రూకలు అని అనేవారు, రూకలు ఇచ్చి ఒక్కొక్కరికి మీరు వెళ్ళి మీకు ఇష్టం వచ్చిన చోట తిరిగి మన ఇంటి ఆవరణంలో మూడు గదులు ఉన్నాయి, ఈ మూడు గదులలో మీరు చేసినటువంటి తెచ్చినటువంటి వ్యాపారంలో వచ్చిన వాటి కూడా ఈ మూడు గదులు నిండేలాగా మీరు సంపాదించుకొని రావాలి. అలాంటి సాధన మీరు చెయ్యాలి. అలా తెచ్చారు అంటే అప్పుడు మీ యొక్క సామర్థ్యం నాకు అర్థమవుతుంది. అప్పుడు వారికి ఈ యొక్క బాధ్యతలన్నీ ముఖ్యంగా అప్పగించే అవకాశం ఉంటుంది అని చెప్పాడు. అందుకు ముగ్గురు కుమారులు కూడా అంగీకరించారు. ఎందుకంటే వారు గురువు దగ్గర నేర్చుకున్నటువంటి వినయము, విధేయత ఇవన్నీ మంచి సంస్కార సంస్కారాలుగా ఏర్పడ్డాయి. అయితే సమాజంలో జీవించడానికి, ధర్మబద్ధంగా జీవించడానికి, సత్యాన్ని అనుసరించిపోవడానికి లౌక్యం కూడా చాలా అవసరం. ఈ లౌకిక జ్ఞానం లేకపోతే మానవులు ఎందుకు పనికిరాని వారుగా, కొరగాని వారుగా మిగిలిపోతారు. వారు తల్లిదండ్రులకు ఒక భారంగా మారిపోతారు. అంతేకాకుండా తను నమ్ముకున్న వారికి కూడా వారు చాలా కష్టాలకు లోబడేటట్లు చేస్తారు. అందుకని తండ్రి ఆ నిర్ణయం చెప్పాడు. గడువు కూడా చెప్పాడు, పక్షం రోజులు అంటే పదహైదు రోజులు. ఈ పదహైదు రోజులు అయిన తర్వాత ముగ్గురు కొడుకులు వచ్చేసారు. మొదట పెద్దవాడు పెద్దవాడిని పిలిపించి, నాయన నీ గదిని నింపగలిగేంత ఏం సంపాదించావు అని అడిగాడు. ఇప్పుడు పెద్ద కుమారుడు తండ్రి గారితో ఇలా అన్నాడు, నువ్వు బండ్లుపై మోసుకుని వచ్చినటువంటి గడ్డి కొని ఆ గడ్డిని అంతా తీసుకొచ్చి ఆ రూమ్లో నింపేశాడు. అంతా ఖర్చు చేశావా అని అడిగాడు తండ్రి. అవును, అంతా ఖర్చు చేసి ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను అన్నాడు. రెండవ కుమారుడిని అడిగాడు. రెండవ కుమారుడు ఒక మూడు బండుల నిండా దూది పత్తి కొనుక్కొని వచ్చి ఆ గది సంపూర్తిగా సంపూర్ణంగా నింపేశాడు. అతను కూడా చేతిలో ఒక రూపాయి కూడా మిగలలేదని చెప్పేశాడు. మూడవ కుమారుడు తండ్రిని అడగగానే తనకిచ్చినటువంటి నూరు రూకలలో రూకలు మాత్రమే ఆహారానికి తన ప్రయాణానికి వాడుకొని ధనమంతా తండ్రికి ఇచ్చేశాడు. అప్పుడు తండ్రి ఇలా అన్నాడు, మీరేమి తేలేదేం నాయన, అయితే ఆ గది నిండా ఏమి నింపుతావు నువ్వు? నేను చెప్పింది ఏమిటి, నువ్వు చేయలేదేమిటి, నీకు ఎలా అనిపించింది? ఈ జ్ఞానమంతా మనం సంపాదించాలి అనుకున్నాం, చదువుకున్నారు ముగ్గురు సమానంగా కూడా, కనుక వారు చూడండి మీ అన్నలిద్దరూ కూడా నింపేశారు, మరి నువ్వు ఎలా నింపగలుగుతావు అని అడిగాడు. అప్పుడు తండ్రి అన్నలను తీసుకొని తన గది దగ్గరికి వెళ్ళి లోపలికి వెళ్ళి చిన్న ప్రమిదను తీసుకొచ్చి అందులో నూనె పోసి ఒత్తి వేసి వెలిగించాడు. అప్పుడు ఆ గది అంతా కూడా వెలుగుతో నిండిపోయింది. తండ్రి, ఇది నాకు వచ్చినటువంటి ఆలోచన అని చెప్పాడు. సత్యనిష్ఠుడు తెలియజేసి, శిష్యులారా, ఎవరు జ్ఞానవంతులు, ఎవరు బాధ్యత స్వీకరించడానికి అర్హులు, ఇది మీరే నిర్ణయించాలి. నాకు ఈ కథ నా బాల్యమిత్రుడైనటువంటి ఒక గురుమూర్తి అనేటువంటి నా బాల్యమిత్రుడు ఈ కథ ఒక మారు నాకు చెప్పాడు. నేను ఈ అభ్యాస వైరాగ్యంలో మనం ఈ కథను వాడుకోవాలనిపించి నేను మీకు తెలియజేస్తున్నాను అని అడిగాడు. నర్మద అనేటువంటి స్త్రీ పైకి లేచి, గురువుగారు, గడ్డి వారికే పాడి పంటలు మస్తుగా ఉన్నాయి, వారి పాడి పంటల్లో వచ్చిన గడ్డి మస్తుగా అక్కడ బయట ఎక్కువ పడేస్తుంది, ఈ గడ్డి వలన ఇంకా ఏం లాభం ఉంది? గడ్డి తెచ్చి నింపితే ఇతను ఎంత తెలివైన వాడు అనేది మనకు అర్థమవుతుంది. ఇక రెండవ వ్యక్తి అబ్బాయి పత్తితో నింపేశాడు, ఆ పత్తి వల్ల కూడా ఏం ప్రయోజనం లేదు, ఆ పత్తిని అమ్ముకుంటే వాడు కట్టి ఖర్చు పెట్టినటువంటి నూరు రూపాయలు కూడా రావు. ఇక మూడో వాడు తొంభైతో రెండు తొంభై ఎనిమిది రూపాయలని మిగలబెట్టి రెండు రూపాయలతో ఈ యొక్క చిన్న చిన్న ఆహార జీవితాన్ని గడిపి తర్వాత తను వెలుగునంతా కూడా గదంతా నింపాడు. అంటే ప్రతి జీవితంలో వెలుగు నింపగలిగేవాడే నాయకుడు. నమ్ముకున్న వారి జీవితంలో వెలుగును నింపాలి అంటే మీ జ్ఞానం. జ్ఞానాన్ని పూర్తిగా నింపగలిగిన వాడే వాడు ఇటువంటి జ్ఞానానికి అర్హులు. అంటే ఆ మూడో అబ్బాయి జ్ఞానవంతుడని ఆ తండ్రికి అర్థమైంది. అంతేకాదు, అతను పొదుపురని కూడా అతను సామర్థ్యంతో ఈ యొక్క కుటుంబ బాధ్యతలు మోయగలవాడు కూడా అనుకుని ఆ తండ్రి చాలా సంతోషపడ్డాడు, సంతోషపడి ఉంటాడు అని ఆమె తెలియజేసింది. ఇప్పుడు గురువు, నీవు చెప్పేది వాస్తవమే తల్లి. ఆ తండ్రి అత్యంత ఆనందించినది మూడవ కుమారుడికున్న జ్ఞానాన్ని చూసే. అంటే ధనాన్ని ఖర్చు పెట్టడం పెద్ద విషయం ఏం కాదు, ఎంతైనా ఖర్చు పెట్టవచ్చు, ఎట్లా ఎలాగైనా ఖర్చు పెట్టవచ్చు. కూర్చొని తింటే కొండలన్నీ కూడా కరిగిపోతూ ఉంటాయి. ఈ ఖర్చు దేనికి పెట్టాలి, ఏం దేనికి పెట్టకూడదు, ఏ సమయంలో వాడుకోవాలి, ఏ సమయంలో వాడుకోకూడదు అనేటువంటి జ్ఞానం అనేది అతను సంపూర్ణంగా అభ్యాసము, వైరాగ్యము ఈ రెండిటి ద్వారా పొందిన జ్ఞానము అని సత్యనిష్ఠుడు తెలియజేశారు. ఇక్కడ అతను జ్ఞానాన్ని సంపూర్ణంగా నమ్ముకొని తండ్రి యొక్క ఉద్దేశాన్ని పూర్తిగా తెలుసుకొని, అంటే తండ్రి చిత్తంలో మనసులో ఉన్నటువంటి ఎటువంటి ఆలోచన ఉందో గ్రహించి తండ్రి చెప్పినప్పుడు మాత్రమే ఇతనికి ఆ జ్ఞానోదయం అయ్యింది కనుక తండ్రి భావాలను గమనించి లౌక్యంతో తండ్రిని సంతోషపెట్టాడు, పొదుపు కూడా చేయగలిగాడు. చిన్న చిన్న సూక్ష్మ విషయాలు మనకు జ్ఞానాన్ని ఇస్తాయి. అంతేకాకుండా అనేక మందికి కూడా జ్ఞానబోధ చేయడానికి, ఈ జ్ఞాన జ్యోతి వెలిగించడానికి అవకాశం ఉంటుంది. అటువంటి వాడే పరిపూర్ణమైన నాయకుడు. సమాజంలో అనేక మంది పేదవారు ఉంటారు, పామరులు ఉంటారు. వీరందరికీ కూడా సహాయం అవసరమవుతూ ఉంటుంది. నమ్ముకున్న వారికి ఎలా సహాయం చేయాలి? సూక్ష్మంలోనే వారికి జ్ఞానబోధన చేయాలి, వారికి వారు సంపాదించుకునేలా తయారు చేయించాలి. అలా చేయగలిగినప్పుడే నిజమైన నాయకుడు అవుతాడు. సత్యనిష్ఠుడు తెలియజేసి నీవు చక్కగా చెప్పావు తల్లి అని. సర్వేజనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి.